గల్లలుంగి బుగ్గ మీద ఘాటు ఉన్న రౌడీని చూసిన దానికంటే సూర్యకాంతం గారిని చూస్తే ప్రేక్షకులు జడుచుకునేవారు. ఎవరిని ఏ బాధలు పెడుతుందో, ఎవరిని రాచి రంపాన పెడుతుందో ఆమె తలుచుకుంటే ఎవరి జీవితమైనా నాశనం అయిపోతుంది. అందుకే తెలుగువారు తమ ఆడపిల్లలకు సూర్యకాంతం అని పేరు పెట్టడం మానేశారు. తెర మీద ఎంతగా నమ్మించగలిగింది అంటే ఆమె ఎంత గొప్ప నటి అయి ఉండాలి. ఎంతో సౌమ్యురాలు, అమాయకురాలు, స్నేహశీలి అయిన సూర్యకాంతం గారి గురించి ఆమె కుమారుడు చెప్పుకున్న కొన్ని అద్భుతమైన విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సూర్యకాంతం గారు 1924 అక్టోబర్ 28న సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తూర్పు గోదావరి జిల్లా కాకినాడ సమీపంలోని వెంకటకృష్ణ రాయపురం ఆమె స్వస్థలం. 6 ఏళ్ల ప్రాయంలోనే నాట్యం, సంగీతం శిక్షణ తీసుకున్నారు. హిందీ పాటలు వింటూ చక్కగా నృత్యం చేసేవారు. అది చూసి సమీప బంధువులు కొన్ని ప్రదర్శనలు ఇప్పించారు, కొన్ని నాట్యాల్లో నర్తించారు. ఆపై మద్రాసు వెళ్లి జెమినీ స్టూడియోలో స్టాఫ్ ఆర్టిస్ట్గా చేరారు. సూర్యకాంతం గారి కుమారుడు పద్మనాభమూర్తి గారి మాటల్లో నారద నారది అమ్మ మొదటి చిత్రం. మొదట్లో హీరోయిన్ పాత్రలు ధరించాలని అనుకున్నారు. కానీ ఒకసారి అమ్మ పడిపోవడంతో ముక్కు మీద మచ్చ పడిందట. క్లోజప్ లో మచ్చ కనబడుతుంది కాబట్టి ఇక నాయక పాత్రలకు పనికిరానని నిర్ణయించుకుని క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిందట. 1962లో విడుదలైన గుండమ్మ కథ చిత్రంతో అమ్మ గయాలి పాత్రలకు చిరునామాగా మారింది. ఒకసారి డైలాగ్ వింటే చాలు వెంటనే వచ్చేసేది. ఒకే టేకులో అయిపోయేదట. డైలాగు పలకడంలో విచిత్రమైన మాట విరుపు, ఎడమ చేతివాటం, ఈ రెండు ప్రత్యేకతలు అమ్మని గొప్ప నటిని చేశాయి. అమ్మ స్కూల్ చదువులు పెద్దగా చదువుకోలేదన్న మాటే కాని 10 భాషలు అవలీలగా మాట్లాడగలదు. మద్రాసు వచ్చాక ఇంగ్లీష్, 50 ఏళ్ల వయసులో ఫ్రెంచ్ నేర్చుకుంది. బెంగాలీ అంటే అమ్మకు చాలా ఇష్టం. దినపత్రికలు, పుస్తకాలు, నవలలు, పురాణ ఇతిహాసాలు బాగా చదివేది. తెల్లవారుజామునే నిద్రలేవడం, పూజ చేసుకోవటం, వంట పూర్తి చేసి మాకు క్యారేజీలు పెట్టి తన కోసం సిద్ధం చేసుకున్న క్యారేజీలతో షూటింగ్కి వెళ్లటం ఆవిడ దినచర్య. ఇంటికి వచ్చే బంధువుల కోసం నిమిషాల్లో ఏదో ఒక ప్రత్యేక వంటకం తయారు చేసేది. అనారోగ్యంతో బాధపడుతున్న రోజుల్లో కూడా అందరికీ చక్కని ఆతిథ్యం ఇచ్చేది. ఉన్నదాంతో దాన ధర్మాలు చేసేవారు. చిన్న చిన్న పత్రికలకు ఆర్థికంగా సహాయపడింది. మా అమ్మ సూర్యకాంతం నాకు స్వయానా పిన్ని. నేను రోజుల పిల్లాడిగా ఉన్నప్పుడే దత్తత తీసుకుని మద్రాసులోని బారసాల చేసిందట. మా తాతయ్యను నాలో చూసుకునేందుకు నాకు అనంత పద్మనాభమూర్తి అని పేరు పెట్టి నన్ను నాన్న నాని అని పిలిచేది. నాన్నగారు బోధుబొట్ల వెంకట చలపతిరావు. నన్ను కన్నతల్లి సత్యవతి. నేను స్కూల్కి ప్రతిరోజు కారులో వెళ్లేవాడిని. డ్రైవర్ రాకపోతే ఇంట్లో పనివాళ్ళు సైకిల్ మీద స్కూల్లో దింపేవారు. ఆ స్కూల్లో ఒక ల్యాబ్ కట్టడానికి అమ్మ 15,000 రూపాయలు డొనేషన్ ఇచ్చింది. నేను ఎంకామ్ చదువుకున్నాను. చదువు పూర్తయ్యాక కెనరా బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. కానీ దూరమని పంపలేదు. ఆ తర్వాత చెన్నై మలైపూర్ ఆంధ్ర బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. దగ్గరగా ఉండడంతో అమ్మ అనుమతితో చేరాను. శత్రువు ఇంటికి వచ్చినా వాళ్ళని ఆదరించి అన్నం పెట్టేది. అమ్మ స్వయంగా తానే కార్ డ్రైవ్ చేసేది. 1994లో అమ్మ కన్నుమూసింది. అమ్మ కాలం చేసి 25 ఏళ్ల దాటినా సూర్యకాంతం గారి అబ్బాయిగా నేను పొందే ప్రేమ అభిమానాలతో కూడిన గౌరవ మర్యాదలు ఎవ్వరూ అపహరించేందుకు వీలు కాని తరగని ఆస్తి. అమ్మను పద్మ పురస్కారాలతో సత్కరించకపోయినా తెలుగు ప్రేక్షకులు అంతకంటే గొప్ప కీర్తి ప్రతిష్టలతో ఆమెను వారి గుండెల్లో పదిలంగా ఉంచుకున్నారు. నా వివాహం అమ్మే కుదిర్చింది. నా భార్య పేరు ఈశ్వరీ రాణి, నాకు ఇద్దరు పిల్లలు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. చిన్న వయసులోనే మాయాబజార్ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో ఆమెతో కలిసి సినిమా షూటింగ్కి వెళ్లడం జరిగిందని, తాను కూడా సినిమాల్లో నటిస్తాను అంటే అదేం పర్లేదురా నాయనా, ఒకవేళ అవకాశం వస్తే తప్పకుండా నువ్వు సినిమాలో నటించుదువు గాని అని సూర్యకాంతం గారు చెప్పినట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే అనంత పద్మనాభమూర్తి కూడా తన చిన్న వయసులో ఓ సినిమాలో నటించడం జరిగిందట. ఓసారి సూర్యకాంతం గారితో కలిసి సినిమా షూటింగ్కి వెళ్లడం, అక్కడ చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించాల్సి రావడంతో ఓ సినిమాలో నటించడం జరిగిందంటూ చెప్పుకొచ్చారు. సూర్యకాంతం గారి కొడుకు కూడా సినీరంగ ప్రవేశం చేశారన్నమాట. ఇక సూర్యకాంతం గారి భర్త పేరు పెద్దబొట్ల చలపతిరావు గారు. ఆయన ఆ రోజుల్లోనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఏది ఏమైనా సూర్యకాంతం గారి లేని లోటు ఇప్పటికీ ఇండస్ట్రీలో అలానే ఉంది. ఆమెలా నటించే మరో నటిని ఇప్పటి వరకు మనం చూడలేం. మరి సూర్యకాంతం గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.